ఏటీ అగ్రహారం జీకేఆర్ హైస్కూల్లో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇందులో భాగంగా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో G K R high school director Guvva Janardhan Reddy, principal Surisheela, ఇతర ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు. ఉత్తమ ఉపాధ్యాయుడిగా రాష్ట్రపతిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ దేశానికి అందించిన సేవలు మరువలేనివని చెప్పారు. డాక్టర్ సర్వేపల్లి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ సమాజానికి సేవ చేయాలని ఆకాంక్షించారు.
Who are another way. We are teachers who make the
Promise చేస్తున్నాను. And tenth class get ready.
मैं गुरु को ही पहला భగవంతుడు ఎలా ఉంటాడో నాకు తెలిపింది, నేర్పింది భగవంతుడే.
అందరి అందరికీ ఉపాధ్యాయులందరికీ, ఈ యొక్క మన దేశంలో ఉన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడానికి మూలకారకుడైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదిన సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నాం. ఈ రోజు ఆయన పేరు మీద ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారణం ఆయన చేసిన సంస్కరణలు, సమాజానికి చేసిన సేవలు, ఈ యొక్క దేశం అభివృద్ధి చెందడానికి యువతే విద్యార్థులే ముఖ్యమని ఆయన భావించి ఆ యొక్క విద్యాదానం చేసే సమాజంలో అన్ని రకాల్లో రంగాల్లో అభివృద్ధి చెందగలుగుతామని ఒక ఉపాధ్యాయ రంగాన్ని ఎంచుకొని ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎంతో మంది లక్షల మంది విద్యార్థుల్ని ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చారు. అందువల్ల మన ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఐదు సెప్టెంబర్ ఐదవ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఆయన మనకి రెండవ రాష్ట్రపతిగా, అలానే అతనికి భారతరత్న అవార్డులు వచ్చి ఇచ్చి మన యొక్క ప్రభుత్వం సత్కరించారు. ఆ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి తల్లిదండ్రులైనటువంటి సీతా గారు అండ్ తండ్రి వీరాస్వామి గారు వారి యొక్క తల్లిదండ్రులు, వారు పేరు మీదే మన నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి అనే ఊరి పేరు మీద అతని యొక్క పేరు రావడం జరుగుతుంది. ఈ రోజున ప్రతి ఒక్క స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉపాధ్యాయుల్ని విద్యార్థులు గొప్పగా సత్కరించడం జరుగుతుంది.
నమః. నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఇది అన్నిటి రంగంల కన్నా ఎంతో విలువైన రంగం కాబట్టి దీన్ని ప్రతి ఒక్క విద్యార్థిని తీర్చిదిద్దే ఆ, ప్రాముఖ్యత ఉన్న ఉపాధ్యాయ వృత్తిని ప్రతి ఒక్కరు ఈ వృత్తిలో ఉన్నవారు ఆ, విద్యార్థులని మంచి భవిష్యత్తులోకి అడుగు వేసే విధంగా ఆలోచన చేస్తారని thank you thank you to all. పల్లి గారి జీవితం అంటే ఆయన పిల్లలతోనే ఎక్కువగా మెల్ట్ అవుతూ ఉంటారు. వారితో జీవితాన్ని వారు ఒక ముందు అడుగు వేయాలి అంటే వాళ్ళలో ఉన్న ఆలోచనని మనము ఎలాగా ఒక రూపులో తీసుకురావాలి అంటే అది టీచర్ ద్వారానే కుదురుతుంది. అందువల్ల ఆయన యొక్క బర్త్డేని టీచర్స్ డేగా జరుపుకోవాలని నిర్దేశించడం జరిగినది.